క్షేత్ర నివాసాయ కామితార్థ ప్రదాయనే సంగమేశ్వర సహితాయ రామలింగాయ మంగళం. శ్రీ కూడ వెళ్ళి రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం, రామేశ్వరంపల్లి, అక్బర్ భూంపేట మండలం, సిద్దిపేట జిల్లా. శ్రీ స్వామివారి మాఘవాస్ మాఘమాస జాతర ప్రారంభమైంది. వరుసగా మూడు రోజులు ఈ యొక్క జాతర కార్యక్రమం అతి వైభవోపేతంగా జరుగుతుంటుంది. ఈ జాతరకు భక్తుల సౌకర్యార్థం వైట్ పెండాల్స్ ఏర్పాటు చేశాము. తర్వాత క్యూ లైన్స్ కూడా ఏర్పాటు చేసినాము. ప్రాథమిక చికిత్సా కేంద్రం ఒకటి ఏర్పాటు చేశాము. భక్తులు నిదానంగా ఓపిక వహించి స్వామివారిని నిదానంగా వచ్చుకొని వాగులో స్నానం ఆచరించి శ్రీ స్వామివారిని దర్శించుకొని సేవించి కృతార్థులు కాగలరని కోరుచున్నాను. ఇక్కడ సంగమేశ్వర స్వామి దేవస్థానం ఉన్నది. సంగమేశ్వర స్వామి దేవస్థానంలో శివ కుటుంబం, ఫస్ట్ శివ కుటుంబం అంటే గణపతి స్వామి, తర్వాత వీరభద్రుడు, సుబ్రహ్మణ్య స్వామి, అమ్మవారు, మళ్ళా మూడు నందులు ప్రతీకగా ఉన్నటువంటి ఈ స్వామి ఈ క్షేత్రము. ఇది కూడా చాలా ఇంకా దేవాలయాలు, వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉన్నది, అది భిన్నమైపోయింది. విశ్వనాథ స్వామి దేవాలయం ఉంది, అది భిన్నమైంది. తర్వాత వీరభద్ర స్వామి దేవాలయం ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న దేవాలయాలు సంగమేశ్వర స్వామి, రామలింగేశ్వర స్వామి దేవస్థానము, రాధా రుక్మిణి సత్యభామ ఈ స్వామి దేవాలయం ఉంది. ఇక్కడ రాధా వేణుగోపాల స్వామి దేవాలయాన్ని అది పునర్నిర్మించను. మళ్ళీ ఆ రామలింగేశ్వర స్వామి పక్కన ఉన్న అమ్మవారి దేవాలయాన్ని కూడా పునర్నిర్మించను. ఇంకనూ ప్రభుత్వ సహాయ సహకారాలతోటి ఇంకనూ చాలా అభివృద్ధి జరగాల్సిన పనులు ఎన్నో ఉన్నాయి. వాటి గురించి కూడా మేము వారికి ఇది విన్నవించుకోవడం జరిగినది, లేఖలు కూడా ఇవ్వడం జరిగినది.
శ్రీ దక్షిణ కాశీగా పిలువబడే శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు ఈరోజు జాతర పూజలు ప్రారంభం అయినవి. దీనికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. భక్తులకు సౌకర్యార్థము వారి కొరకు స్నానఘట్టాలు కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, వాటర్ కానీ పూర్తి సౌకర్యాలు కల్పించడం జరిగింది. దీనిలో పోలీసు వారు కూడా ముఖ్యంగా వారి సేవలు చాలా అందిస్తున్నారు. వాళ్ళు ముఖ్యంగా వాళ్ళను మేము అభినందిస్తున్నాము. వారితో పాటు మేము మా దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవన్నీ ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. మేము, నేను, మా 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 యొక్క మెంబర్స్, పాలక వర్గము పూర్తిగా దీనిలో మమేకమై ముందుకు వెళ్తున్నాము. భక్తులు ప్రశాంతంగా వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని.